కథ పేరు కాలం తిరిగిన రోజు. ఒక ఊరిలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతడు సైన్స్పై మక్కువతో ఉండేవాడు. ఒకరోజు పాత బుక్ షాప్లో విరిగిన గడియారాన్ని చూసి కొనుగోలు చేశాడు. అది చూడడానికి సామాన్యంగా ఉన్నా వింతగా అది ఎంతలా వేసినా నడిచేది కాదు. కాని ఆ రాత్రి ఆ గడియారం మళ్లీ నడవడం మొదలైంది. కాని అది వాస్తవ కాలాన్ని చూపడం లేదు. గడియారం చూపించిన సమయానికి రాజు బయటకు వెళ్లి చూస్తే పది సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలే అతని కళ్లముందు జరుగుతున్నాయి. అతడు షాక్ అయ్యాడు. ఈ గడియారం కాలం తిరిగించగలదా అని అనుమానం వచ్చేసింది. కొద్ది రోజులలోనే అతను ఈ గడియారం సహాయంతో తన చిన్ననాటి తప్పులు సరిచేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు అతను తన చిన్ననాటి మిత్రుడిని ప్రమాదం నుంచి రక్షించాడు. తర్వాత తెలిసింది ఆ గడియారం ప్రతిదానికి ఓ ధర వసూలు చేస్తోంది. ప్రతిసారి గతాన్ని మార్చినప్పుడు భవిష్యత్తులో ఏదో ఒకటి మారిపోతుంది. చివరికి రాజు గడియారాన్ని పూర్తిగా ఆపివేయాలని నిర్ణయించుకున్నాడు. కాని అప్పటికే అతని ప్రస్తుత జీవితం పూర్తిగా మారిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.